నమస్తే. ఈ వీడియోలో బెంగాలీ వాళ్ళు ఎక్కువగా ధరించే నగల్ని చూపించబోతున్నాను. వాళ్ళు ఎక్కువగా రాళ్ళు లేకుండా ప్లెయిన్గా బంగారం ఎక్కువగా కనపడేలాగా ధరిస్తారు. వాళ్ళ నగలు చూస్తే ఇంత బంగారమా అనిపిస్తుంది, కానీ తక్కువ వెయిట్లో చాలా ప్లేట్ లాగా ఉండే చేతతో ఉంటాయి అన్నమాట వాళ్ళ నగలన్నీ. చూడండి, ఈ బ్యాంగిల్ కూడా అలా చేయించిందే. ఇది చూడటానికి ఫార్టీ గ్రామ్స్ లాగా ఉన్నా కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో చేసేస్తారు వాళ్ళు. బెంగాల్లో అయితే అక్కడ షాప్స్ వాళ్ళకి ఈ డిజైన్స్ అన్నీ ఆల్రెడీ వాళ్ళకి తెలుసు, వాళ్ళ చేత ఎలా ఉంటుందని. కానీ మనకి మెట్రోపాలిటన్ సిటీస్లో కానీ నార్మల్ సిటీస్లో కానీ బెంగాలీ నగలంటే మనకి చూపిస్తారు, ఆ చేత కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇలాంటివైతే వాళ్ళు టెన్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్లోనే చేసేస్తారు. చూడటానికి చూడండి ఎంత పెద్ద మోడల్ లాగా ఉందో. మనకి thirty thirty five years back Bengali గాజులని వచ్చేవి. అవి వాళ్ళ దగ్గర నుంచే తీసుకున్న మోడల్స్ అనమాట. ఎనామిల్ పెయింట్ అదంతా వాళ్ళ కల్చర్ నుంచి మనకి క్యారీ అయింది. మన దగ్గర ఇప్పటికి కూడా ఫేమస్, ఇప్పటికి కూడా చేయించుకుంటూ ఉన్నారు. ఇది కూడా చూడండి, ఈ మోడల్ ఎక్కువగా చూశాను వాళ్ళు వేసుకున్న చేయించుకుంటున్నా కూడా. చాలా పల్చగా ఉంటాయి, లైట్ వెయిట్లోనూ ఉంటాయి. ఇది కూడా అంతే ట్వంటీ గ్రామ్స్. ఇది చిన్న మోడల్, అంటే ఒక టీనేజ్ అమ్మాయి చేయించుకుంది. ఇది కూడా అంతే ఫిఫ్టీన్ గ్రామ్స్ అనమాట. చూడటానికి మాత్రం హెవీ వెయిట్ లాగా ఉంది. ఈ గాజులు అయితే ఎక్కువ మంది చేయించుకుంటూ ఉంటారు వాళ్ళ సైడు. వాళ్ళకి చాలా ఫేవరెట్ బ్యాంగిల్స్ అనమాట. లైట్ వెయిట్లోనూ చేయించుకుంటూ ఉంటారు, హెవీ వెయిట్లోనూ కూడా. ఈ గాజులు కూడా చూడండి, ఇవి కూడా ఎక్కువ ఫేవరెట్ ఐటమ్ అనే చెప్పాలి. మనకి కొన్ని రాళ్ళ నగలు ఎలాగో మన సైడు వాళ్ళకి అలాగనమాట. ఇది మనం పంజాబీ వాళ్ళ దగ్గర కూడా ఈ మోడల్స్ చూస్తాము. అండ్ బెంగాలీస్ కొంత నార్త్ ఇండియన్ సైడ్ ఎక్కువగా చేయించుకుంటూ ఉంటారు. చూడండి, ఇవి కూడా మనం ట్రై చేయొచ్చు, ఒక ట్రెండీగా ఉంటాయి. అండ్ ప్యూర్ గోల్డ్తో మనకి ఎలాంటి లాస్ లేకుండా లైట్ వెయిట్లో మన వాళ్ళు కూడా ఇలాంటి జ్యువెలరీని ట్రై చేయొచ్చు అనే ఉద్దేశంతో నేను ఈ జ్యువెలరీని కూడా ఇంట్రడ్యూస్ చేస్తాను. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్కి సంబంధించిన జ్యువెలరీ కూడా వచ్చే వీడియోస్లో పోస్ట్ చేస్తాను. చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది ఇలాంటి బ్యాంగిల్స్ ఎక్కువ నార్త్ సైడు అండ్ డిఫరెంట్ ఏరియాస్లో ఈ బ్యాంగిల్స్ని ప్రిఫర్ చేస్తారు. ఇది ఒక్కొక్కటి ఇరవై గ్రాములు పెట్టి చేయించుకోవచ్చు. సైజు అండ్ మనం మన బడ్జెట్ని బట్టి ఫిఫ్టీన్ గ్రామ్స్లో కూడా చేయించుకోవచ్చు. ఇవైతే వాళ్ళ ట్రెడిషనల్ గాజులు, మీకు తెలిసే ఉంటుంది. ఆ రెడ్ బ్యాంగిల్కి ఇలా తొడుగులాగా తొడుగుతారనమాట.
ఇవి మన స్టైల్ ఆఫ్ బ్యాంగిల్స్ అయినా కూడా చిన్న చిన్న చేంజెస్తో ఇప్పుడు అటు సైడ్ కూడా స్టోన్స్ అండ్ డైమండ్స్తో కూడా చేయించుకుంటున్నారు. ఇవి కొంచెం గట్టి చేత అండ్ ఎక్కువ బంగారం కూడా. ఇక్కడ వచ్చేసేసి ఈచ్ బ్యాంగిల్ ట్వంటీ గ్రామ్స్ పడింది పడింది ఫస్ట్ పిక్చర్లోది. సెకండ్ అయితే థర్టీ ఫైవ్ గ్రామ్స్ ఒక బ్యాంగిల్. ఈ బ్యాంగిల్ చూడండి, మన సైడ్ కూడా చూసే ఉంటారు. మన సైడ్ షాప్లో జిఆర్టీ కానీ, లలిత జ్యువెలర్స్లో కానీ, మలబార్లో కానీ with with diamonds without diamonds కూడా చేయించుకోవచ్చు. ఈ మోడల్స్ చూపించి మనం వైట్ స్టోన్స్లో, రెడ్ స్టోన్స్లో కూడా చాలా అందంగా కనపడుతూ ఉంటాయి. ఇవి మనం సిల్వర్ వాటిల్లో కూడా చూస్తాము. ఈ మోడల్స్ తీసుకొని గోల్డ్లో చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇది ఈచ్ బ్యాంగిల్ ఫిఫ్టీన్ గ్రామ్స్ పడుతుంది. నెక్స్ట్ది కూడా అంతే. ఈ బ్యాంగిల్స్ చూడండి, కొంచెం వెరైటీగా అనిపించాయి. ఇట్లా జస్ట్ ఒక హోల్స్ వచ్చి బ్యాంగిల్స్లో ఒక తీగతో బాల్స్ క్యారీ చేస్తున్నట్టు కొంచెం new model and trendy model అని చెప్పొచ్చు. ఇది ఒక్కొక్క బ్యాంగిల్ వచ్చేసేసి ఎయిటీన్ గ్రామ్స్ నుంచి ట్వంటీ ఫోర్ గ్రామ్స్ వరకు చేయించుకోవచ్చు. బట్ ఏంటి అంటే నేను ఈ వెయిట్ ఎందుకు చెప్తున్నాను అంటే మన హ్యాండ్ సైజుని బట్టి, మన బడ్జెట్ని బట్టి కూడా, మన హ్యాండ్ సైజుని బట్టి అయితే ఎలాగూ చిన్న గాజులు చేయించుకుంటూ ఉంటాము. అప్పుడు మనకి ఎనీవే బంగారం తగ్గుతుంది. మనకి అంత పెట్టలేము అని అంటే గాజు సైజ్ తగ్గించగలరా అని కూడా మీరు అడగొచ్చు. అంటే వెడల్పు గాజులు అనుకోండి, పెద్ద గాజులు, వాటిని కొంచెం సైజ్ తగ్గించి సేమ్ మోడల్లో చేయగలరా, అలాంటి క్వశ్చన్స్ కూడా మీరు అడగొచ్చండి. మీ బడ్జెట్ని బట్టి వీలైతే వాళ్ళు చెప్తారు. ఇది కంకణం మోడలు చూడండి, విత్ డైమండ్స్తో మనం వైట్ స్టోన్స్తో కూడా చేయించుకోవచ్చు. ఇది కంటె నెక్లెస్ మోడల్లో చేశారు. ఇది ఈచ్ బ్యాంగిల్ వచ్చే మనకి థర్టీ గ్రామ్స్ నుంచి ఫార్టీ గ్రామ్స్ పట్టింది. మనం ట్వంటీలో కూడా చేయించుకోవచ్చు. ఈ బ్యాంగిల్స్ కూడా ట్రెండీ అనే చెప్పొచ్చు. ఒక న్యూ మోడల్ లాగా చాలామంది చేయించుకుంటున్నారు. ఈచ్ బ్యాంగిల్ వచ్చేసేసి ట్వంటీ గ్రామ్స్, కొంచెం గట్టి చేతండి ఇది. మీరు చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది బ్రాస్లెట్ టైప్ అనమాట. ఇది టెన్ గ్రామ్స్ నుంచి ఫిఫ్టీన్ గ్రామ్స్లో చేయించుకోవచ్చు. ఇక్కడ నేను కొన్ని ఇయర్ రింగ్స్ కొంచెం వెరైటీగా అనిపించాయి, బెంగాలీ వాళ్ళవే. చూడండి, లీఫ్ అండ్ బటర్ఫ్లైలో ఎంత బాగా మోడర్న్గా అనిపించాయి. పెట్టుకుంటే కూడా వాళ్ళు చాలా బాగున్నాయి. కానీ వెయిట్ నా దగ్గర అందుబాటులో లేదు. ఈసారి ఇలాంటి ఎప్పుడైనా షార్ట్లో వెయిట్ ఉంటే పెడతాను ఎంక్వైరీ చేసి. ఇవి చేప ఆకారంలో ఉన్న ఇయర్ రింగ్స్. ఇవి చూడండి విఘ్నేశ్వరుడివి.
ఇవి కూడా తక్కువ వెయిట్లో నాలుగు గ్రాముల నుంచి ఆరు గ్రాముల్లో కూడా చేయించుకుంటూ ఉన్నారు. ఇవి కొంచెం హెవీ వెయిట్, బట్ ఇలాంటివి చిన్న చిన్న సైజు కూడా అవైలబుల్గా ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఇవన్నీ నేను బెంగాల్లో వెళ్ళినప్పుడు తీసుకున్న పిక్స్ అండి. ఇక్కడ చూడండి, కొంచెం మన సైడు ఉన్న మోడల్సే కానీ వాళ్ళ చేత చూడండి కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఒక పల్చటి రేకు లాంటి దాంతో హ్యాండ్ కార్వింగ్ అంటారు కదా, అలా డిజైన్ చేశారు. కొంచెం హ్యాండ్ మేడ్, కొన్ని మెషిన్ మేడ్ లాగా అనమాట. ఈ ఇయర్ రింగ్స్ చూడండి, ఫోర్ గ్రామ్స్లో ఉన్నాయి. బట్ చూడటానికి ఎంత హెవీ మోడల్లో ఉన్నాయి. కాకపోతే మన సైడ్ వాళ్ళంత గట్టి చేత ఏం లేదండి. అంటే మనకి అసలు ఇరిగినా కూడా ఇరగవు కదా సీలలు కానీ, వెనక ఉన్న గొట్టాలు కానీ. ఇవి కొంచెం డెలికేట్గానే ఉన్నాయి, లైట్ వెయిట్ కాబట్టి అలాగే ఉంటాయి, మనం యాక్సెప్ట్ చేయాలి. కాకపోతే డిజైన్స్ మాత్రం భలే ఎక్సలెంట్గా ఉన్నాయి. మనం కూడా ఎందుకు ట్రై చేయకూడదు అనిపించింది నాకు. ఇవి చూడండి సీతాకోక చిలుకలు, ఇవి కూడా చాలా అందంగా ఉన్నాయనిపించింది. ఇవైతే చిన్న సైజువి కూడా అవైలబుల్గా ఉండి రెండు గ్రాముల నుంచి నాలుగు గ్రాములు, ఆరు గ్రాములు అండ్ ఎనిమిది గ్రాములు కూడా. వీటికి కింద హ్యాంగింగ్స్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఈ రెండు బ్యాంగిల్స్ చూడండి, చాలా అట్రాక్టివ్గా అనిపించాయి. ఫస్ట్ది అయితే కొంచెం హెవీ వెయిట్ లాగా అనిపించింది చూడంగానే, కానీ లోపలంతా బోలు ఉందన్నమాట. పైన చూడంగానే ఆ రాడ్ కూడా నేను ఫుల్ బంగారమేమో అని అనుకున్నాను, కానీ లోపలంతా బోల్. అండ్ ఆ బోల్ని కవర్ చేయడానికి లోపల ప్లాస్టిక్ గాజు కూడా తొడుగుతున్నారండి. అదొకటి వాళ్ళు చేస్తున్నది హెవీ బంగారం లాగా అనిపిస్తూ లోపల ప్లాస్టిక్ గాజు కనుక తొడిగితే అది ఇంకా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది కదా, వంగదు, అలా చేస్తున్నారు. నెక్స్ట్ ఇది కూడా చూడండి, ఇది కూడా ఒక డిఫరెంట్ మోడల్ అనిపించింది, లీవ్స్ అండ్ ఇవి. ఇవన్నీ టెన్ గ్రామ్స్ నుంచి ఫిఫ్టీన్ గ్రామ్స్.